Seven eight six news channel media, your voice, our report.
నెల్లూరులో మురళీకృష్ణ హోటల్లో భోజనం చేస్తూ ఉండగానే బల్లి వచ్చింది సాంబార్లో. తినే కస్టమర్ కాపరైపోయాడు. అసలు ఏం జరుగుతుంది? వీళ్ళు హోటల్ సిబ్బంది వాళ్ళు నీట్గా తయారు చేస్తున్నారా, లేదంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాడుతున్నారా? ఇంతకు ముందు కూడా మురళీకృష్ణ పైన ఆరోపణలు అయితే చాలా ఉన్నాయి. చికెన్ నెలది, రెండు నెలది కొన్ని హోటల్స్లో పెట్టి చికెన్ మాఫియా కూడా నెల్లూరులో భయంకరంగా జరుగుతుంది. ఏదైతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళ అధికారులు అందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సింది ఎంతైనా అవసరం ఉంది. ప్రజలు బాగుంటేనే కదా, డబ్బులు పెట్టి రోగాలు తెచ్చుకున్నట్టు ఉంది. అందువల్ల ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సింది ఉంది. వీడియో మాత్రం ప్రతి ఒక్క మీడియాలో వస్తుంది, వివరాలు తెలియాల్సి ఉంది. Seven eight six media exclusive report.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.